Welcome to. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లో పంచవర్ష ప్రణాళికలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, పంచవర్ష ప్రణాళిక భావనను ప్రవేశపెట్టినది ఎవరు? Answer B Jawaharlal Nehru. Next question, ప్రణాళిక సంఘం దేని ద్వారా స్థాపించబడింది? ఆన్సర్ బి కేంద్ర ప్రభుత్వ కార్యనిర్వాహక ఉత్తర్వు. అలాగే ప్రణాళిక సంఘం మార్చ్ 15, 1915, March 15, 1950, March 15, 1915 భారత ప్రభుత్వం యొక్క తీర్మానం ద్వారా స్థాపించబడింది ఈ యొక్క ప్రణాళిక సంఘం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు ఆర్థిక ప్రణాళిక ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ సామాజిక న్యాయంతో కూడిన అభివృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిసారిగా భారతదేశానికి ఆర్థిక ప్రణాళిక అవసరాన్ని పేర్కొన్న వ్యక్తి? Answer A Mokshagundam Visvesvaraya. Next question, భారత ప్రణాళిక సంఘం ఎటువంటి సంస్థ? ఆన్సర్ సి సలహా సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ప్రణాళిక సంఘం చైర్మన్? ఆన్సర్ బి భారత ప్రధాని. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రణాళిక సంఘం యొక్క ఉద్యోగరీత్యా అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ బి ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రణాళిక సంఘం ఎక్స్ అఫిషియో సభ్యులు ఎవరు? ఆన్సర్ సి ప్రణాళిక మంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రణాళిక సంఘం ఎటువంటి వ్యవస్థ? ఆన్సర్ సి చట్టబద్ధం కాని వ్యవస్థ.
నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర్యానికి పూర్వం ఎస్ఎన్ అగర్వాల్ తయారు చేసిన ప్రణాళిక? ఆన్సర్ సి గాంధేయ ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, 1945లో ప్రజల ప్రణాళికను 1945లో ప్రజల ప్రణాళికను రూపొందించినది ఎవరు? Answer C MN Roy. Next question, 1938లో జాతీయ ప్రణాళిక సంఘం అధ్యక్షులు ఎవరు? Answer A Jawaharlal Nehru. Next question, స్వాతంత్రం పొందిన సమయానికి భారత ఆర్థిక వ్యవస్థ యొక్క అల్ప అభివృద్ధికి కారణం? ఆన్సర్ డి పైవన్నీ, ఆర్థిక అంశాలు, రాజకీయ అంశాలు, సామాజిక అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, పంచవర్ష ప్రణాళికను అంతిమంగా ఆమోదం తెలిపేది? ఆన్సర్ సి జాతీయ అభివృద్ధి మండలి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ దారిద్ర్య సమస్య నిర్మూలనానికి ప్రణాళికాపరంగా పాటుపడుతున్న కార్యక్రమం? ఆన్సర్ డి సంఘటిత గ్రామీణాభివృద్ధి కార్యక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. పంచవర్ష ప్రణాళిక లక్ష్యం? ఆన్సర్ is a ఒకటవ పంచవర్ష ప్రణాళిక అనేది వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చింది. అలాగే రెండవ పంచవర్ష ప్రణాళిక అనేది పారిశ్రామిక రంగానికి ప్రాధాన్యత ఇచ్చింది. అలాగే ఐదవ పంచవర్ష ప్రణాళిక అనేది దారిద్ర్య రేఖ నిర్మూలన, దారిద్ర్య నిర్మూలనకు ప్రాధాన్యత ఇచ్చింది. అలాగే మూడవ పంచవర్ష ప్రణాళిక అనేది స్వయం సమృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇవి. నెక్స్ట్, భారతదేశ పంచవర్ష ప్రణాళికలలో అత్యల్ప ప్రాధాన్యత కలిగిన అంశం? ఆన్సర్ డి మానవ వనరులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ప్రణాళికాయుత వ్యవస్థ గ్రంథ రచయిత? Answer B M Visvesvaraya, Mokshagundam Visvesvaraya. Next question, భారతదేశంలో ప్రణాళిక వ్యయాన్ని దేని నుండి భర్తీ చేస్తారు? ఆన్సర్ సి దేశీయమైన రుణాలు, ఇతర చర్యలు. నెక్స్ట్ క్వశ్చన్, రోలింగ్ ప్రణాళిక అనగా? ఆన్సర్ డి దీర్ఘకాలిక ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ అభివృద్ధి మండలికి అధ్యక్షత వహించేది? ఆన్సర్ ఏ ప్రణాళిక ప్రధానమంత్రి. జాతీయ అభివృద్ధి మండలికి అధ్యక్షత వహించేది ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని పంచవర్ష ప్రణాళిక మొత్తం వ్యయంలో అత్యధిక శాతాన్ని వేటి ద్వారా సమీకరిస్తారు? ఆన్సర్ డి దేశీయ బడ్జెట్ వనరులు. నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘదర్శి ప్రణాళికలో ఎటువంటి ప్రణాళిక సంక్షిప్తమై ఉంటుంది? దీర్ఘదర్శి ప్రణాళికలో ఎటువంటి ప్రణాళిక సంక్షిప్తమై ఉంది? ఆన్సర్ బి వార్షిక ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, ప్లాన్ హారిజన్ అంటే? ఆన్సర్ బి ప్రణాళిక కాలబంధం. నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా ప్రణాళికను ఆమోదించేది? ఆన్సర్ డి జాతీయ అభివృద్ధి మండలి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ప్రణాళికను ఏ నమూనా ఆధారంగా రూపొందించబడింది? ఆన్సర్ సి హరోడ్ డోమర్ నమూనా ఆధారంగా మొదటి పంచవర్ష ప్రణాళిక రూపొందించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మొదటి ప్రణాళిక సంఘ అధ్యక్షుడు? Answer A Jawaharlal Nehru. Next question, ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో భారతదేశ అభివృద్ధికి సంబంధించిన ప్రధాన బాధ్యత ప్రభుత్వ రంగానికి మారింది? ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో భారతదేశ అభివృద్ధికి సంబంధించిన ప్రధాన బాధ్యత ప్రభుత్వ రంగానికి మారింది? ఆన్సర్ బి రెండవ ప్రణాళిక కాలంలో.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో 3 వార్షిక ప్రణాళిక కాలం? ఆన్సర్ డి 1966 నుంచి 69. దీన్నే ప్లాన్ హాలిడే అంటారు. లాస్ట్ క్వశ్చన్, ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో హరిత విప్లవం ప్రకటించబడింది? ఆన్సర్ బి మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.